హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. మన ఛానల్ మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకోసం మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకొస్తా ఉంటాను. ఈ రోజు కూడా ఎక్సలెంట్ ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఇక్కడ జరిగే ప్రైస్ కన్నా అంకణం యాభై వేలు తగ్గించి తీసుకొచ్చానండి. ఇది లొకేషన్ చూడండి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి మంచి బిల్డింగ్స్, లగ్జరీ ఏరియా. ఈ ఏరియాలో కట్టుకోవాలంటే చాలా మంది అయితే ఇష్టపడతారు. మీకు తెలియని ఏరియా ఏం కాదు, తెలిసిన ఏరియానే. ఈ లొకేషన్ వచ్చేసి మన నెల్లూరు సిటీలోని చిల్డ్రన్స్ పార్క్, మనకి ఏదైతే జగదీష్ నగర్ కి బ్యాక్ సైడ్ అయితే వస్తుంది, మారుతి నగర్ లో వస్తుంది. ఇది మీకు రోడ్లు కూడా చూసారు కదా, అన్ని కూడా మనకి ముప్పై అడుగుల సిమెంట్ రోడ్లు అయితే ఉన్నాయి. ఇంకా సైట్ విషయానికి వస్తే ఇది టోటల్ గా ఇది మన కార్నర్ బిట్టు, పడమర దక్షిణ కార్నరు. మనకి పడమర వచ్చి నలభై వస్తుంది, అట్లాగే దక్షిణం వచ్చేసి డెబ్బై రెండు వస్తుంది. టోటల్ నలభై అంకణాలండి. అట్లాగే దీంట్లో మీరు ఒకరు మొత్తంగా తీసుకోలేరు అనుకున్నా దీనిలో సగమైనా ఇప్పిస్తాను, ఇబ్బంది లేదు. ఓనర్ అయితే బోర్ వేస్తున్నారు, ఎల్ఆర్ఎస్ ఫోర్టీన్ పర్సెంట్ కూడా పే చేస్తున్నారు. ఇక్కడ పరంగానే వచ్చి ఐదున్నర లక్షలు జరుగుతా ఉంది. మనకి ఫైనల్ గా ప్రైస్ వచ్చేసి ఐదు లక్షలకి ఇస్తారు. ఇంకేమైనా తగ్గించి ఇప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. డిస్ప్లేలో ఉన్న ఫోన్ నెంబర్స్ కాల్ చేసి విజిట్ చేయండి. Thanks for watching, good bye.